మెల్బోర్న్ టెస్టులో అదరగొట్టిన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డిపై అయితే ప్రశంసల జల్లు కురుస్తుంది. నితీష్ కుమార్ రెడ్డి సెంచరీపై అయితే సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. చాలా బాగా ఆడారని, ఇలాగే ఇండియా జట్టులో ఉండి భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ సంఘం నుంచి అయితే నితీష్ కుమార్ రెడ్డికి ఇరవై ఐదు లక్షలు ప్రకటిస్తున్నట్టయితే కేశినేని చిన్ని ప్రకటించారు. చంద్రబాబు చేతుల మీదుగా ఇరవై ఐదు లక్షల నగదు బహుమతిని కూడా అందిస్తామని చెప్పేసి అయితే ఆయన ప్రకటించారు. మనం చూసుకోవచ్చు, మెల్బోర్న్ టెస్ట్లో ఇండియా కష్ట సమయంలో ఉన్నప్పుడైతే నితి నితీష్ కుమార్ రెడ్డి అయితే ఇండియాను ఆదుకున్నాడని మనం చెప్పుకోవచ్చు. washington sundar తో కలిసి చక్కటి భాగస్వామ్యాన్ని ఏర్పరిచారు. ఈ క్రమంలోనే సెంచరీ పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం నితీష్ రెడ్డి క్రీజ్లోనే ఉన్నాడు నూట ఐదు పరుగు నూట ఐదు పరుగులతో. సో నితీష్ కుమార్ రెడ్డిపై అయితే ప్రశంసలు కురుస్తున్నాయి. నితీష్ కుమార్ రెడ్డి స్వస్థలం విశాఖపట్నం. సో విశాఖపట్నానికి చెందిన కుర్రోడు అంటే చిన్న స్థాయి నుంచి ఎదిగి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆస్ట్రేలియాపై ఆస్ట్రేలియా గడ్డపై సెంచరీ చేయడాన్ని ఫ్యాన్స్ అలాగే తెలుగు ప్రజలు అయితే మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు అయితే ఈ విషయంపై ట్వీట్ చేశారు. అలాగే ఇరవై ఐదు లక్షల బహుమతి కూడా ఇస్తామని కేశినేని చిన్ని ప్రకటించారు.